తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Shri Sathya Sai జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. గురువారం కిడ్నాప్ గురైన బాలుడి కథ విషాదాంతంగా ముగిసింది. చేతన్ దారుణ హత్యకు గురయ్యాడు. గుర్తు తెలియని వ్యక్తులు బాలుణ్ణి చంపేసి మృతదేహాన్ని కర్ణాటకలోని పావగడ అటవీ ప్రాంతంలో పడేశారు. మడకశిర మండలం మరునపల్లి గ్రామానికి చెందిన పుష్పవతి వెంకటస్వామి దంపతులు కుమారుడు చేతన్ అమిదాలగొంది ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. గురువారం స్కూలుకు వచ్చిన చేతన్ మధ్యాహ్నం బయటకు వచ్చి తర్వాత కనిపించకుండా పోయాడు. దీంతో ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వగా చుట్టుపక్కల వెతికినా కూడా ఎక్కడా ఆచూకీ దొరకలేదు. దీంతో పోలీసులను ఆశ్రయించగా వారు స్కూలుకు వెళ్లి విచారణ చేపట్టారు. అనంతరం సీసీ ఫుటేజీలను పరిశీలించగా ఇద్దరు వ్యక్తులు చేతన్ను బైక్పై కిడ్నాప్ చేసినట్లు తెలుస్తోంది. వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇంతలోనే మడకశిర సరిహద్దున ఉన్న కర్ణాటకలోని అటవీ ప్రాంతంలో హత్యకు గురైన బాలుడి మృతదేహాన్ని గుర్తించారు. కిడ్నాప్కు గురైన బాలుడు తిరిగొస్తాడని ఆశగా ఎదురుచూసిన తల్లిదండ్రులకు చేతన్ హత్యకు గురవడం తెలిసి కన్నీరు మున్నీరవుతున్నారు. కుమారుడు మృతదేహాన్ని చూసి తట్టుకోలేకపోతున్నారు. అసలు చేతన్ను కిడ్నాప్ చేసింది ఎవరు? చిన్నారిని చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది అన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.